Welcome to Hari Ongole Bulls. Friends, Palnadu Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. మొక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం అండి, ప్రకాశం జిల్లా. ఫ్రెండ్స్, ఈ జత ఈరోజు కారంపూడి గ్రామంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటే కామెంట్ చేయండి. మొక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి జత రావడం జరిగిందండి. మొత్తం తొమ్మిది పది జతలు అవుతాయండి.
మన బ్రాండే. మేనమామలు ఉన్నారు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. అదేవిధంగా మన ఛానల్ నుంచి లైవ్ ఇస్తున్నామండి. సీనియర్స్ విభాగం ప్రతి ఒక్కరు వీక్షించండి. మన ఒంగోలు గిత్తలు బాజిరెడ్డి అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ వీక్షించండి ప్రతి ఒక్కరు. లైవ్ ఇస్తాను జతల పోటీలప్పుడు లైవ్ ఇస్తున్నానండి.
టీఏ వేడి వేడి టీఏ టీఏ
ఈ సంవత్సరం ఈ కారంపూడి గ్రామంలో సీనియర్స్ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి అండి.
టీఏ టీఏ.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మీరు ఎవరిని చూస్తున్నారు, మీ ఊరి పేరు కామెంట్ చేయండి అండి. మొత్తం తొమ్మిది పది జతలు అవుతాయండి ఈరోజు ఇక్కడ.
రవి గారు నెల్లూరు నుంచి చూస్తున్నారండి, thank you అండి. మొత్తం తొమ్మిది పది జతలు అవుతాయండి. ఎంసీఆర్ బుల్స్ అన్న మనోహరన్ రెడ్డి గారు రాలేదండి. ఎంసీఆర్ బుల్స్ రాలేదండి. ఆర్కే బుల్స్, ఎస్ఎస్ఆర్ బుల్స్, అదేవిధంగా పివిఎస్ఆర్ బుల్స్, గొట్కి నాగిరెడ్డి గారి గిత్తలు రావడం జరిగిందండి. Thank you అన్న ప్రవీణ్ కుమార్ అన్న లండన్ నుంచి చూస్తున్నందుకు. ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సీనియర్స్ విభాగం మొత్తం జతలు లైవ్ లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. ఆయన
మొత్తం అయింది ఎద్దులు పందాల కాడికి. వేసారనగా నిన్న నిన్న బాగానే అమ్మింది, క్వార్టర్ అమ్మింది అంట కదా.
నాగిరెడ్డి.